నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఇప్పుడు మనం ఢిల్లీలో అయోధ్యకు స్టార్ట్ అయినాం. ఇక్కడికి వెళ్ళి అయోధ్య వయా లక్నో ఉంటుంది, లక్నో పోవాల్సిందే. ఎన్ని కిలోమీటర్లు వస్తుంది అనేది మీకు ఇప్పుడు నేను చూపెడతా. 586 కిలోమీటర్లు చూపెడుతుంది సార్. స్టార్ట్ అయినాం ఇప్పుడే. ఇప్పుడు సమయం వచ్చేసి 7 గంటల 8 నిమిషాలు అవుతుంది. రేపు ఉదయం వరకు అయోధ్యలో ఉంటాం. మీ అందరి ఆశీర్వాదం వల్ల రాముని దర్శనం చేసుకొని మళ్ళీ క్షేమంగా ఇంటికి వస్తే అదే 10,000. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. ఇది మారుతి Swift Dzire ZA plus blue colour. మొన్న నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసిన. ఫోన్స్ చాలా వచ్చినాయి. దీన్ని చూడడానికి కూడా ఇక్కడ కస్టమర్లు కూడా చాలామంది వచ్చిర్రు. ఇక అమ్ముడు పోతుంది అనే ఉద్దేశంలో నేనే తీసుకొని బయలుదేరిన సార్. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.
రాముణ్ణి సీతని చూస్తా అంటున్నాయి
ఇక ఫోన్ పట్టుకో.
నమస్తే, జై శ్రీరామ్ అంటావు కదా.
ఎవరిని చూపించాలి?
అత్తడు చూడు ఇప్పుడు. ఇప్పుడైతే ఇది చూపెట్టు. ఆయన అత్తడు. పాస్ చేయి. దేవుడు కనబడేటప్పుడు జూమ్ చేయి, మంచిగా కనబడుతుందా?
ఆ!
జై శ్రీరామ్. 7 గంటల 10 నిమిషాలకు 8 నిమిషాలకు ఢిల్లీలో స్టార్ట్ అయినాం. ఇప్పుడు నోయిడాలో ఉన్నాం. అక్కడికి వెళ్ళి ఇక్కడికి రావడానికి 2 గంటల 45 నిమిషాలు పట్టింది. అంత ట్రాఫిక్ ఉంది ఢిల్లీలో. చాలామంది మన సబ్స్క్రైబర్స్ కానీ మన వీడియో చూసే వాళ్ళందరూ ఏమనుకుంటారంటే ఢిల్లీలో ఈజీగా పనులు అయిపోతాయి అనుకుంటారు. ఇప్పుడు నేను మా వాళ్ళకి అర్థమైపోయింది, ఇంత ట్రాఫిక్, అసలు ఎన్ని కార్లు ఉంటాయని. ఇవి ఇటు సైడు 4 లైను, అటు సైడ్ కూడా 4 లైన్ ఉంటుంది కంప్లీట్గా. ఇటంటే ఇటు 4 లైన్లలో బండ్లు ఉండొచ్చు, అవతలి పక్కకు కూడా 4 లైన్ల బండ్లు ఉంటాయి. ఈ 2 లైన్లలో దగ్గర దగ్గర 5-6 కిలోమీటర్ల వరకు కంప్లీట్గా కార్లే ఉన్నాయి. అంత భయంకరమైన ట్రాఫిక్ ఉంది. ఇప్పుడు అక్కడ స్టార్ట్ అయినామంటే మేము ఇగో ఇంకా 2 గంటల 45 నిమిషాల వరకు కూడా ఇంకా మేము యమునా ఎక్స్ప్రెస్ హైవే ఎక్కలే. ఇక్కడికి వెళ్ళి ఇంకొక 6-7 కిలోమీటర్స్ ఉంది యమునా ఎక్స్ప్రెస్ హైవే. ఎక్కేటప్పుడు మళ్ళీ మీకు రీల్ చేస్తా, అప్పటిదాకా పాజ్ చేసి పెడతా. ఓకే సార్, నమస్తే.
మళ్ళీ ఈ టైం కాకపోయినా ఎల్లుండి పొద్దునకి వెళ్ళినా వెళ్ళొచ్చు కదా.
ఇప్పటి వరకు ఢిల్లీ నుండి 50 కిలోమీటర్ వరకు వచ్చిన, అయినా ట్రాఫిక్ అట్లనే ఉంది. ఇక్కడ మనం యమునా ఎక్స్ప్రెస్ హైవే స్టార్ట్ అవుతుంది ముంగట. స్టేట్ పోతే గ్రేటర్ నోయిడా, నోయిడా సిటీలో పోతాం. లెఫ్ట్ పైకి ఎక్కితే యమునా ఎక్స్ప్రెస్ హైవే స్టార్ట్ అవుతుంది. ఢిల్లీ నుండి యమునా ఎక్స్ప్రెస్ హైవే ఎక్కే వరకు నేను ఏ లొకేషన్ అయితే స్టార్ట్ అయినో అక్కడ నుంచి ఇక్కడి వరకు కరెక్ట్ 50 కిలోమీటర్లు ఉంటుంది సార్. ఈ 50 కిలోమీటర్ల ప్రయాణానికి నాకు 3 గంటల సమయం పట్టింది. చాలామంది మనోళ్ళు, అన్న నువ్వు అక్కడనే ఉన్నావు కదా, పలానా కాడ ఒక బండి ఉంది పోయి చూడవా అని ఫోన్ చేస్తారు. ఈ ట్రాఫిక్ చూడుర్రి, మీకు అర్థమవుతుంది. ఒక బండి ఉంది చూడవా అంటే ఆ బండి కాడికి నేను పోవడానికి నాకు ఎంత సమయం వేస్ట్ అవుతుంది, ఒకవేళ నేను సొంతం కార్లో పోయినా ఎంత డీజిల్ తాగుతుంది, ఇవన్నీ ఉంటాయి సార్. నాకు ఈరోజు అనంతపురం జిల్లా నుంచి ఒకసారి ఆన్లైన్లో ఒక బండి చూసి 2017 మోడల్ W10 auto gear 75,000 తిరిగింది, ఫస్ట్ ఓనర్ అని చెప్తే రేట్ తక్కువ పెడితే ఆ సార్ నాకు ఫోన్ చేసిండు. ఫస్ట్ కరోల్బాగ్లో బండి ఉంది పోయి చూడు అని నాకు అలా నెంబర్ ఇచ్చిండు. సరే అని ఆయనతో నేను నా పని చేసుకొని, నేను ఫ్రీగా చూడ సార్, ఏమైనా డబ్బులు పంపిరంటే నాకు ఒక 5,000 రూపీస్ కొట్టిండు. తీసుకొని ఫస్ట్ కరోల్బాగ్ అడ్రస్ చెప్పినాక అక్కడికి వెళ్ళిన. అక్కడికి వెళ్ళి వాళ్ళకి కాల్ చేస్తే అప్పుడు వాళ్ళు కరోల్బాగ్ కాదండి రోహిణి సెక్టార్ అన్నారు. మరి రోహిణి సెక్టార్ అంటే ఇప్పుడు రాలేను నేను, రేపు పొద్దున వస్తా అన్న. ఇగో ఇక్కడికి వెళ్ళి మనం యమునా ఎక్స్ప్రెస్ హైవే స్టార్ట్ అవుతుంది సార్. ఇక్కడ చూడరు, ఇక మథుర 126, ఆగ్రా 185. ఏంటిది ఇక్కడ నుండి యమునా ఎక్స్ప్రెస్ హైవే స్టార్ట్. ఇది 8 లైన్ రోడ్, 120 లిమిట్స్ ఉంటుంది స్పీడ్ లిమిట్, అంతకు మించి పోతే ఫైన్. అయితే రోహిణి సెక్టర్ రమ్మన్న తర్వాత ఈ డిజైర్ తీసుకొని ఒక డ్రైవర్ని తీసుకొని రోహిణి సెక్టర్లోకి పోయినా. నేనున్న లొకేషన్ నుంచి ఆ లొకేషన్ 18 కిలోమీటర్లు ఉంది. పోయి ఆ బండి చెక్ చేసిన. అక్కడికి అయిన తర్వాత ఆ బండి వాళ్ళ సొంతం కాదు, వాళ్ళు మీడియేటర్ నా లెక్కనే వేరే డీలర్ దగ్గర బండి ఉంటే ఆ బండి తెప్పించిర్రు. గంట సేపు వెయిట్ చేయించిర్రు. 1 అవర్ తర్వాత ఆ బండి వచ్చింది. ఆ బండి రాగానే ఫస్ట్ బానట్ లాబట్టి చూసిన, ఎందుకంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ ఉండే. ఫ్రంట్ గ్లాస్ ఎందుకు రీప్లేస్ అయిందని వాళ్ళని అడిగితే, బచ్చనే బాల్సే పేకతా, బాల్ మారా, బాల్సే షీషా తుడుగా అన్నాడు. సరే అవైతే గ్లాసులు కామన్గా చేంజ్ అవుతాయిలే అని బానట్ లాబట్టి చూస్తే బండి లెఫ్ట్ సైడ్ అప్రాను, పిల్లరు, ఫెండరు, లోపల ఏదైతే టైర్ కూర్చునే సస్పెన్షన్ అవన్నీ ఉంటాయి, అవన్నీ బెండ్ అయినాయి. సరే అని బండి ఎక్కి ట్రయల్ పోతే బండి మొత్తం ఎడమ చేతి పక్క గుంజుకపోతుంది. అంటే గట్టిగా కుడి చేతితోటి పట్టుకుంటేనే బండి ఆగుతుంది. అటువంటి బండి ఆన్లైన్ మాధ్యమాలలో వాళ్ళు 2017 W10 auto gear 75,000 kilometre తిరిగిందని పెట్టిర్రు. మొత్తం షోరూమ్ ట్రాక్ అన్నారు, అదంతా అబద్ధమే.
7,50,000 పెట్టి. అది బార్గెనింగ్ ఉందంటే ఆ కస్టమర్ నాకు 5,000 ఇస్తే నేను పోయి బండి చెక్ చేసిన. చెక్ చేస్తే అది బిస్కెట్ అయింది. దానికి సంబంధించిన ఫొటోస్ కొట్టి మళ్ళీ ఆ సార్కు ఫార్వర్డ్ చేసిన. అనంతపురం జిల్లా నుంచి ఫోన్ చేసిండు ఆ సార్. ఇగో ఇట్లా మోసాలు ఉంటాయి ఢిల్లీలో. మనోళ్ళు ఇప్పుడు నేనున్నా, నాలాగా చాలామంది ఇక్కడ పనిచేసేటోళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి పైసలు ఇస్తే ఆడు పని పర్ఫెక్ట్ చేస్తాడు. ఇప్పుడు ఇక్కడ వాడిని నమ్మితే వాడు ఏముంది, కంటైనర్లో వారేస్తాడు బండి. అది ఇంటికి వచ్చినాక మనం చూసుకొని, అయ్యో బండి గిట్లుంది గట్లుంది అంటే, అవు భయ్యా थोड़ा थोड़ा होता है, छोटा छोटा యాక్సిడెంట్ होता है, उसमें क्या हुआ అంటాడు. కథం. ఇగో ఇది ఢిల్లీ స్టోరీ. చాలామందికి ఇవన్నీ తెలియదు. తెలియక మా సొంటలకు ఫోన్లు చేసి మా దిమాగ్ తింటూ ఉంటారు. ఇవాళ అయితే ఒకసారి కస్టమర్ నిన్న రాత్రి ఫోన్ చేసిండు, కరెక్ట్ 9 గంటలకేమో 10 నిమిషాలు మాట్లాడిండు.
అమ్మ, నువ్వు చేతులు వచ్చి బయట
ఇప్పుడే అడ్వాన్స్ కొడతా నీకు, 5 నిమిషాలు అడ్వాన్స్ ఇప్పుడే గూగుల్ పే ఫోన్పే చేస్తా అన్నాడు.
చేతులు
ఈరోజు మళ్ళా ఒక 10 నిమిషాలు తలకాయ అంత తిన్నాడు. తిని నీకు ఇదే నెంబర్గా ఫోన్పే ఉందిగా గూగుల్ పే ఉందిగా ఇప్పుడే కొడతా అన్నాడు. బండి రేట్ అంతా మాట్లాడిన తర్వాత సరే నువ్వు అక్కడే ఉండు, ఒక గంటలో నేను నీకు అమౌంట్ కొడతా అన్నాక నేను అదే దుకాణంలో గంట సేపు పిట్టకెట్టినట్టు కూర్చున్నా. మళ్ళీ నేను ఫోన్ చేస్తే కథం, 2 గంటల తర్వాత ఫోన్ చేసిన. ఏమైంది సార్ అంటే ఫోన్ లిఫ్ట్ చేయడు. చేసి చేసి లాస్ట్కి వేరే నెంబర్ చేస్తే అప్పుడు లిఫ్ట్ చేసి, ఇగో నాకు వేరే ఒకళ్ళు పైసలు ఇచ్చే ఉన్నారు, వాళ్ళు ఇచ్చినాక కొందాం అనుకుంటున్నా అన్నాడు. మనోళ్ళు వేసంటోళ్ళు అంటే ఎవడన్నా ప్రశాంతంగా పని చేసుకుంటాడు కానీ గెలుకుతూ ఉంటారు. ఇంకా నేను కూడా బిజినెస్ చేస్తా, నాది హైదరాబాద్ అని పెద్ద పెద్ద డైలాగులు కొట్టి, నువ్వు బిజినెస్ చేస్తే వేరే బిజినెస్ వానికి సమయం ఎంత ఇంపార్టెంటో నీకు తెలియదా? ఫోన్ చేసి ఉట్టిగా మా దిమాక్ అంతా తింటారు. కొనేది ఉంటే డైరెక్ట్ ఢిల్లీ రావాలి, బండి చూసుకోవాలి, వాళ్ళని మీడియేటర్ పట్టుకొని పోవాలి, ఆడు జిమ్మదారు తీసుకునేటట్టు ఉండాలి, పేపర్లు ఇస్తాడా లేదా తెలుసుకోవాలి, అప్పుడు బండి కొనాలి. అట్లా కానీ అవన్నీ ఇడిచిపెట్టి ఉట్టిగా ప్రశాంతంగా మంచిగా పనిచేసి, ఇప్పుడు నాకు ఆయన మాట్లాడినంత సేపట్లో ఒక 10-20కి దగ్గర దగ్గర ఒకసారి 3 మిస్ కాల్ వచ్చినాయి, ఒకసారి 4 మిస్ కాల్ వచ్చినాయి, 7 మిస్ కాల్ వచ్చినాయి. ఆ ఏడిట్లలో నేను 2 నెంబర్లకే ఫోన్ చేసిన, మిగతా ఐదుగురికి నేను చేయలేదు. ఇవాళ మా తమ్ముళ్ళతో మాట్లాడుకుంటారు కానీ అవతల వాళ్ళు నిజంగా బండి కొనే క్యాండిడేట్ మిస్ అవుతాడు ఇట్లాంటి వాళ్ళు చేయబట్టి. ఇది Yamuna express highway road sir. ఎవరన్నా ఢిల్లీలో బండ్లు కొంటే మాత్రం డైరెక్ట్ వచ్చి మోసపోకుర్రి, చాలా మోసం ఉంటుంది ఇక్కడ. మీకు డోర్ మారినా, బానట్ మారినా, డిక్కీ మారినా, లోపల యాక్సిడెంట్ అయ్యి మొత్తం చేంజ్ చేసినా మీకు ఏది కూడా అర్థం కాదు, అంత పర్ఫెక్ట్గా పనిచేస్తారు ఇక్కడ. తర్వాత మీరు నష్టపోతారు. అందుకోసమని చెప్తున్నా, ఎవరు బండ్లు కొన్నా ఎవరైనా ఎక్స్పీరియన్స్ ఉన్న మెకానిక్ దోలుకొచ్చుకోర్రి. తింటే 2-3 వేలు తింటాడు కావచ్చు మీ, కానీ మనకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాడు మనోడు కాబట్టి. ఇక ఢిల్లోడు ఎట్లా మనోడు కాదు, వాడు ఎన్ఓసి వెళ్ళని బండికి కూడా వెళ్తుంది, భయ్యా తుమ్ లేకే జాओ my courier కర్ దూంగా అంటాడు. నువ్వు తీసుకొని పోతావు, తర్వాత 6 నెలలు సంవత్సరం అయినాక భయ్యా ఆడు ఇస్తలేడు నేనేం చేయాలి అంటాడు. అట్లా మస్తు బండ్లకు ఎన్ఓసీలు రాక మనోళ్ళు అట్లనే వేసుకొని తిరుగుతారు. నాకు రోజుకు ఇద్దరు ముగ్గురు ఫోన్లు చేస్తారు, అన్న మావాడు ఒకటి 12 మోడల్ బండి తెచ్చుకున్నాడు, కాగితాలు లేకనే తిరుగుతుండగా అన్న, మరి ఆడ రిజిస్ట్రేషన్ చేసుకోలేగా అంటే, ఏమన్నా క్రైమ్ అయినప్పుడు దాని భాగవతం అంతా బయటపడుతుంది. టైంపాస్ ముచ్చట్లు కాదు కదా కార్ వేసుకొని తిరగాలంటే. ఇప్పుడు నిన్న పూనాలో ఒక ఇన్సిడెంట్ జరిగింది, దాని మీద ప్రతి ఒక్క మీడియాలో అదే న్యూస్ ఛానల్ న్యూస్ వస్తుంది. ఎందుకంటే చిన్నపిల్లలు కార్ వేసుకొని తిరిగి అమాయక ఇద్దరిని యాక్సిడెంట్ చేసి అది చేసి అట్లా రోడ్డు మీద తిరిగేటప్పుడు భయం భక్తి అన్నీ ఉండాలి. అవన్నీ ఇంటికాడ పెట్టొచ్చి రోడ్ల మీద మా అయ్య కమిషనరు, మా అయ్య బిల్డరు, మా అయ్య మంత్రి అంటే యాక్సిడెంట్ అయినాక అవతలోడు అమాయకుడైనా ఆయనకి ఇట్లా కొంచెం గట్టి మొండోడు అనుకో, మన కార్లోనే మనల్ని కూర్చునేట్టు అదే పెట్రోల్ పోసి మనల్ని కాలబెడతాడు. అట్లా జరిగినవి కూడా మస్తు ఉన్నాయి మా దగ్గర. ఒకసారి తక్కలపల్లి అని ఉంటుంది జగిత్యాల టు కల్లెడ మధ్యలో. ఆన్ the వేలో ఇద్దరు రోడ్డు మీద నడుచుకుంటూ పోతే ఒక బైక్ అయినా పాపం తెల్లారితే దుబాయ్ పోవాలి. స్టోరీ ఆల్రెడీ ఒకసారి చెప్పిన నేను. గౌడ్స్ వాళ్ళ అమ్మాయికి చిన్నగా బైక్ తగిలింది. వాళ్ళ తండ్రి కూడా కాదు, చిన్న బాపు బాబాయ్ అవుతాడు. కథం ఆడు ఉరికిపోయి ఆవేశంలో చేతులున్న ఏదైతే తాళ్ళ గీసే కత్తి ఉంటుందో వంక ఇట్లా వంక బెండ్ ఉంటుంది అది, దాంతో ఇట్లా అనగానే మెడ నరాలు కట్ అయిపోయినాయి. స్పాట్ క్యాండిడేట్ అక్కడనే. తర్వాత ఆయన జైలుకు పోయిండు, వాళ్ళ కుటుంబ సభ్యులు రోడ్డు పాలయ్యారు. ఆవేశంలో అట్లా నిర్ణయాలు తీసుకుంటారు. మనోళ్ళకేమో పొరాళ్ళకు బండ్లు ఇవ్వకంటే మనోళ్ళకేమో అది ఉండదు. ఏదైనా జరిగినాక ఆని వాళ్ళు పట్టుకున్నాడు ఈయన కాళ్ళు పట్టుకున్నాడు చేస్తారు. భయం భక్తి పిల్లలకు మనకి ఇంట్లోనే నేర్పాలి. కొద్దిగంత ఎదిగిండంటే ఆయనకు బుల్లెట్ కొనిచ్చుడు, కొద్దిగంత ఎదిగిండంటే ఐఫోన్ కొనిచ్చుడు. మామూలు ఫోన్లతో మాట్లాడితే వినపడదా సార్? ఇప్పుడు నేను ఢిల్లీలో ప్రయాణం చేస్తూ ఉంటా, ఎప్పుడన్నా మెట్రో ఎక్కితే ఒక భోగిలో 100 మంది ఉంటే లేక 70 మంది దగ్గర ఐఫోన్లే ఉంటాయి. ఐఫోన్కి అసలు విలువనే లేకుండా మీకు ఎవరు దొరుకుతాడే వాడుతుండు.
డోర్ లాక్.
నాకేముంది. సారీ సార్ ఏమన్నా తప్పుగా మాట్లాడి ఉంటే, ఎందుకంటే ఎవరిదాకా ట్రాఫిక్లో క్లచ్ తొక్కి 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 కాలు నొస్తుంది, అందుకోసమే మళ్ళీ వీడియో స్టార్ట్ చేసి మీ అందరితో మాట్లాడుతున్నా. ఏమైనా మిస్టేక్ మాట్లాడితే క్షమించరు, ఎందుకంటే 10 మందికి ఉపయోగపడే విషయాలు చెప్తా ఉంటా నేను. నా పని నేను చేసుకుంటూ పోతున్నా కానీ నన్ను గెలికేటోళ్ళు కూడా ఉంటారు. ఆ మధ్యకాలంలో కూడా చాలామంది కాల్ చేసి నీకు అది తెలుసా, నీకు ఇది తెలుసా అని అడిగిన వాళ్ళు, లేకపోతే ఇంకేంది 7 బండ్లు కొన్నావు కదా, ఇంకేంది 7-8 లక్షలు సంపాదించినావు అనేటోళ్ళు. కానీ ఇంట్లో అంటే పైసలు ఇస్తారా సార్? ఇప్పుడు నేను ఈ ట్రిప్ ఫ్యామిలీని తీసుకొని ఢిల్లీ వచ్చిన 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టినా. రాంగా ఫ్లైట్కి వచ్చినాం నలుగురం, మా చిన్న తమ్ముడు, నేను, నా భార్య, నా బిడ్డ. ఫ్లైట్ టికెటే 40,000 రూపాయలు. ఇక్కడ దిగిన తర్వాత మథుర పోయినాం, మథుర అంతా తిరిగినాం ఇన్నోవా క్రిస్టా తీసుకొని. ఆడికెళ్ళి ఢిల్లీలో పార్లమెంటు, రాష్ట్రపతి భవన్, మళ్ళీ తర్వాత అక్షర్ధామ్, మళ్ళీ తర్వాత ఢిల్లీలో చిన్న చిన్న టెంపుల్స్, మళ్ళీ షాపింగ్. ఇప్పుడు వెనక డిక్కీలో డిజైర్ నిండా షాపింగే ఉంది మా ఆవిడది.
వాళ్ళ కోసమే కదా సార్ మనం కష్టపడేది. మన వాళ్ళు హ్యాపీగా ఉంటే అయిపోయి మనం హ్యాపీగా ఉన్నట్టే. మా నాన్న కూడా మా కోసం అట్లనే కష్టపడ్డాడు చిన్నప్పుడు. మా నాన్న
చపాతి
ఇప్పటికి కూడా పాపం బాధ అనిపిస్తుంది కానీ
లేదా
ఇప్పటికీ కష్టపడుతుండు సార్ మా నాన్న. 70+ ఉంటాడు. ఒకసారి స్ట్రోక్ వచ్చింది, స్టంట్స్ వేసిర్రు. మేము ఎన్నో చెప్తా ఉంటాం, డాడీ అద్దు బాపు వచ్చి ఉట్టిగాడ ఆఫీస్ కాడ కుర్చేసుకొని కూర్చోయే, నువ్వేం పని చేయకంటే నేను మిమ్మల్ని అడుక్కోవాలన్నారా ఈ డైలాగ్ కొడతాడు. మా ఇంట్లో ఇద్దరు ట్విన్స్ ఉంటారు సార్, ఒకడు రాము, ఒకడు శ్యామ్. శ్యామ్ అంటే ఇప్పుడు మా లోకల్ ఎమ్మెల్యే పిఏ. రాముగాడేమో మొన్నటిదాకా మహీంద్రాలో చేసిర్రు, ఇప్పుడు టొయోటాలో చేస్తుండు. వాళ్ళకు ట్విన్స్ పుట్టినప్పుడు మేము తారక రామనగర్లో అప్పుడు ఎన్టీఆర్ ఇచ్చిన ఇల్లులు ఉండే మాకు, ఇప్పటికి ఉన్నాయి. అందులో ఉన్నాం. ధరూరు జగిత్యాల నుండి తారక రామనగర్కు రోజు అప్ అండ్ డౌన్ చేస్తుండే మా నాన్న సైకిల్ మీద. సింగిల్ రోడ్ ఉంటుండే. ఓల్ టైం చేస్తుండే సార్, రోజు రాత్రి 11, 10, 10:30, 11 దాకా. ఆ ఓల్ టైం చేసిన వచ్చిన డబ్బలకు అదే రూట్లో ఇప్పుడున్న ఎస్పీ ఆఫీస్ ముంగట మయూరి బ్రెడ్ కంపెనీ ఉంటుండే, మయూరి కంపెనీ బ్రెడ్. పాలు సరిపోతలేవని మా అమ్మ ఆ బ్రెడ్ తెమ్మంటుండే ఓల్డ్ టైం పైసలతోటి. ఆ బ్రెడ్ తెస్తే ఆ బ్రెడ్ నీళ్ళలో నానేసి కొద్దిగా లైట్గా చక్కెర నీళ్ళు కలిపి తమ్ముళ్ళకు తినిపిస్తుండే. ఆ స్టేజ్కి వెళ్ళి ఈడికి వచ్చినాం సార్ మేము. నేనైతే ప్రతిరోజు భగవంతుని ముంగట నిలబడ్డప్పుడు ఒకటే కోరుకుంటా, స్వామి నిజంగా నేను ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో కానీ ఈరోజు ఇక్కడ ఈ స్థాయి వరకు వచ్చిందంటే నువ్వు నిజంగా నా ఎంబడి ప్రతి క్షణం నా వెంట ఉండి నన్ను ఇంత ముందుకు నడిపిస్తున్నావు, లేకపోతే నాకు ఇంత సీన్ లేదు స్వామి. అందరు మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటా. నా లెక్క బిజినెస్ చేసేటోళ్ళు కూడా అందరు మంచిగా బతకాలనుకుంటా, కానీ ఎవడన్నా మంచిగా బిజినెస్ చేస్తే ఆ నాశనం కావాలని అస్సలే కోరుకోను. ఎందుకంటే నాకు అవసరం లేదు అది. నా కిస్మత్తులో ఏది ఉంటే నాకు గదే దొరుకుద్ది. నా కిస్మత్తులో లేని దాని గురించి నేను బాధపడను. కృష్ణుడు రాధ కోసం ఎంతో ట్రై చేస్తాడు. రాధ మనుషులు ఉంటుంది కానీ జీవిత భాగస్వామి కాలేదు. మనం మానవులం, మనం అడిగినోడు వాడు. ఇప్పుడైతే ప్రజెంట్ యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద ఉన్నా సార్. ఏమన్నా బోరు కొడితే క్షమించుర్రి, నిద్ర వచ్చినట్టు అవుతుందని మాట్లాడినా. 10:30 అవుతుంది టైం. అయితే ఢిల్లీలోనే బుక్కడంత తిని బయలుదేరినాం. ఇక మళ్ళీ తొవ్వల మన వాళ్ళు ఎట్లా ఆ రొట్టెలు మన తినరు, నేనంటే ఏమైనా తినగలుగుతా, ఎల్లిపాయ కారంతో కూడా తింటా, ఇబ్బంది లేదు. వీళ్ళు రొట్టెలు అనేసరికి ఆ కూరలు మంచిగా ఉండయి, బయట ఫుడ్ పడుతుందో పడదో, మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అయితే ఎట్లా అని ఇంటికాడనే పాపం పొద్దున్నే బియ్యం పెట్టి ఉంటుంది కొంచెం లాస్ట్కి ఇప్పుడు తిన్నాం. తిని కొంచెం కర్రీ వేసుకొని కొంచెం రైస్ పాప కోసం కొన్ని రైస్ తీసుకొని బయలుదేరినాం. ఇప్పటి వరకు 75 కిలోమీటర్లు ప్రయాణం చేసినాం సార్.
డైరెక్ట్ జగిత్యాల వస్తే ఇక్కడికి వెళ్ళి ఇంకా 1420 కిలోమీటర్లు. ఒకవేళ ఇక్కడ నుంచి అయోధ్య పోతే 500 చిల్లర ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.
జై శ్రీరామ్.
చెప్పు నాన్న.
జై శ్రీరామ్.